నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. దయచేసి మిత్రులారా, చివరిదాకా వార్త చూస్తే మీకు వివరణ అర్థమవుద్ది. అంతేకాకుండా మీకు 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ ఒకటి ఇవ్వండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 8th pay commission జనవరి 8వ తారీఖున వదులుతున్నాను, 16వ తారీఖున వదులుతున్నాను అని చెప్పి చెప్తుంది. మరి 8th pay commission వస్తే ఎవరికి లాభమయ్యా అంటే, కేంద్ర ఉద్యోగులు అందరికీ లాభం. ఎయిర్ ఫోర్స్, నేవల్, ఆర్మీ, అంతేకాకుండా రైల్వేస్, పోస్టల్, ఇలా అనేక రకాలు అయిన కేంద్ర పాలిత ప్రాంతంలో ఉన్న ఉద్యోగులు, కేంద్రంలో ఉన్న ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా తమ జీతాన్ని 20 నుండి 25% వరకు పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి మినిమం 18,000 జీతం, అక్కడి నుండి 51,430 వరకు పెరుగుతుంది అంటున్నారు. మరి అంతేకాకుండా ఈ పెన్షనర్లకు కూడా డిఏలు, పెన్షన్లు కూడా పెరుగుతాయి అంటున్నారు. మరి ఇదంతా పెరిగితే కేంద్రం ఉద్యోగులు రొట్టి విరిగి నెత్తిలో పడినట్టే అనుకోవాలి అని విశ్లేషకులు చెప్తున్నారు. ఢిల్లీ ఎలక్షన్ రాబోతుంది. అందుకని ఢిల్లీలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ తనదైన శైలిలో తాను బాగా వెయ్యాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంది. దానికోసం అనేక పథకాలు రిలీజ్ చేస్తున్నారు అని, ఈ పథకాలు కావు స్కాములు అని అరవింద్ కేజ్రీవాల్ ఒక పక్క గొంతెత్తి చెబుతున్నారు. మరి ఇవి పథకాలు లేక స్కీములో స్కాములో మీరే తేల్చుకోవాలి. స్కీములైతే అదృష్టవంతులు, స్కాములైతే దురదృష్టవంతులు. అంటే మీరొక్కరే కాదు, ఆ పథకంలో ఉన్నవారు అదృష్టవంతులు, స్కామ్ అయితే యావత్తు భారతీయులందరూ కూడా దురదృష్టవంతులే అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు అందరూ కూడా మీరు కేంద్ర ఉద్యోగులకి తెలియజేయండి.
పెన్షన్లు పెరుగుతున్నాయి, డిఏలు పెరుగుతాయి. అసలు ఈ పాటికే జరగాలి, కానీ కేంద్రం రేపు ఫిబ్రవరి 1న క్యాబినెట్ మళ్ళీ మొదలవుద్ది. ఢిల్లీ క్యాబినెట్, పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. పార్లమెంటు స్టార్ట్ అయినప్పుడు అదే టైంలో ఎలక్షన్, ఢిల్లీ ఎలక్షన్ కూడా ఫిబ్రవరి 5వ తారీఖునే ఉంటుందని చెప్పి చెప్పడం గమనార్హం. అదే రోజు బహుశా బడ్జెట్ కూడా అప్పుడే రిలీజ్ చేస్తారని అనడం ఇదంతా చెప్పుకోదగిన విషయం. మరి చేపకి ఎర్రవేస్తే కానీ చేప గేలానికి చిక్కదు అన్నట్టుగా ఓటర్లకు పథకాలు, స్కీములు వేస్తే కానీ పడరు అని 50% స్టూడెంట్స్కి బస్సుల్లో కానీ మెట్రో రైళ్ళలో కానీ డిస్కౌంట్ ఇవ్వాలి, ఆడ మగ తేడా లేకుండా అందరికీ కూడా డిస్కౌంట్ ఇవ్వాలి. అంతేకాకుండా ఆడవాళ్ళకి 2500 రూపాయల చొప్పున ఇవ్వాలని బీజేపీ తలుస్తుంది అంటున్నారు. ఇలాగ రకరకాలైన విషయాలు వెల్లడిలోకి వస్తున్నాయి. ఇదంతా నిజమా అంటే నిజమే అని చెప్పాలి. నమ్మిన వారికి నిజము, నమ్మని వారికి అబద్ధం అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోమని మీరు ఒకసారి చెప్పండి. Thank you for watching our channel. Krishna నది ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నది అనేది ఒక చెప్పుకోదగిన నది ఉన్నదంటే కృష్ణా నది మాత్రమే. ఇక్కడికి విశాఖపట్నం నుండి పలు పలు ప్రాంతాల నుండి అనేక మంది మత్స్యకారులు వచ్చి చేపలు పట్టుకొని వెళ్తుంటారట. అయితే ఈ మధ్యలో దళారులు వచ్చి ఆ నది ఒడ్డున తమదైన శైలిలో టెంట్లు వేసుకొని బోట్ల మీద తెప్పల మీద కట్టుకొని తెప్పల్లో నివసిస్తూ రోజు 10-15 కేజీల చేపలు ఒక్కొక్కరు తెస్తుంటే వీళ్ళు వందల కేజీలు చేపలు బొచ్చెలు, మోసులు, రకరకాలైన చేపలను తరలిస్తున్నారు అంట. చిన్న చేపకి డిమాండ్ ఎక్కువ, ఎందుకంటే అవి వైద్యానికి వాడతారంట. ఆ వైద్యానికి వాడడం వల్ల అవి మెడికల్ ఫ్యాక్టరీలు ఇటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వంటి మెడికల్ ఫ్యాక్టరీలు ఆ చేపని ఎక్కువగా పర్చేజ్ చేస్తున్నాయి, మంచి రేటు ఇస్తున్నాయి. వందల కిలోలు ఈ 2 మాసాల్లో దరిదాపుగా 10-15 టన్నుల చేపలు ఎగుమతైనాయి అంటే మీరు నమ్మాల్సిందే. ఒక పక్క కేంద్రం ప్రధానమంత్రి రోజ్గార్ యోజన కింద చిన్న చిన్న చేపలను వదులుతుంటే నదుల్లో అవి పెరిగి మత్స్యకారులకు సంపద వస్తుంది, వారికి ఆస్కారం ఉంటుంది, జీవనాధారం ఉంటుందని చెప్పి వదులుతుంటే వీళ్ళు ఆ చేపలను కూడా దళారులు పట్టమని పట్టించి ఆ చేపలను దోచుకుంటున్నారు, మత్స్య సంపదను దోచుకుంటున్నారు అంటున్నారు. ఇది ఎంతవరకు సబబు కాదు. మత్స్యకారులారా, ఇకనైనా కళ్ళు తెరిచి ఈరోజు కాదు రేపటి కోసం చూడండి, రేపటి కోసం ఎదురు చూడండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలకు మోసపోకండి. మీరు మోసపోయి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. సత్రంలో భోజనాలకు సాధువులు రికమెండేషన్ అని మీరు పట్టుకునే నది మీద మీకు వాళ్ళు రికమెండేషన్లు ఏంటి, అర్జీలు ఏంటి? మీకు ఏ చేప నచ్చితే ఆ చేప పట్టుకోండి. చిన్న చేపలను అనిపిస్తే అయ్యో పాపం అని దాంట్లో వేసేయండి, పెద్ద చేపలు అవుతాయి. అవి మీకు మీ పిల్లలకి కానీ మీకు కానీ భవిష్యత్తులో ఆదాయ వనరులుగా ఉంటాయి. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటు చూసినా మోసం మోసం మోసం, దగా దగా దగా. ఏంటి దగా? కూరగాయలు భయంకరంగా, నీసు కూరల కంట కూరగాయ ధరలు బాగా పెరిగినాయి. పప్పు దినుసులు ఒక పక్క పెరిగితే మరొక పక్క బెండకాయ కిలో 60 రూపాయలు, దొండకాయ కిలో 40 రూపాయలు, క్యారెట్ కిలో 42 రూపాయలు, అలాగా వంకాయ 20 రూపాయలు, టమాటా అయితే మరీ చాలా ఎక్కువ రేటు ఉంది, 13 రూపాయలు. ఇంత దిగజారిపోయిందంటే అంత దిగజారిపోయింది. రైతుకి రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు, 5 రూపాయలు లోపే ఇస్తున్నారు రైతుకి. రైతు ఆరుగాలం కష్టపడి పండించి కోత కోసి ఆ టమాటాలను తీసుకొచ్చి మార్కెట్లో ఇస్తే మధ్యలో దళారులు వాటిని ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్నారు.
కాబట్టి రైతుని ఆదుకుంటేనే రైతే రాజు అన్నారు. రాజు ఇవాళ నడి రోడ్డు మీద ఆ పంటను అమ్మలేక అక్కడికక్కడ రోడ్ల మీద పారబోసి వెళ్ళిపోతున్నారు. మొన్నటిదాకా 100 రూపాయలు అమ్మిన టమాటా ఒక్కసారిగా ఇంత తగ్గిపోతే ఏం చెప్పాలండి. పచ్చిమిర్చి 80 రూపాయలు, 60 రూపాయలు ఉన్న పచ్చిమిర్చి కేజీ 20 రూపాయలండి. దళారులు తీసుకొచ్చి కేజీ 60 రూపాయలు అమ్ముతున్నారు. ఇంత కష్టపడి మిర్చి కోసి ఆ పచ్చని ఆకుల్లో ఆ పచ్చిమిర్చిని ఏరుకొని కళ్ళంతా కాయలు చేసుకొని ఆ కాయలను కోసి వేస్తే చివరాఖరి మిగిలేది కోత కూలి కూడా రావట్లేదంటండి. కాబట్టి రైతుని ఆదుకోని ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం అని తప్పండి. రాక్షస ప్రభుత్వం కాదు, ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఇది. మీరు రాక్షస ప్రభుత్వం అనడం అది తప్పు అనుకోకండి. ప్రజలకి సౌకర్యార్థమే ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఏంటి? By the people, for the people, by the people. Government అంటే ఏంటండి? గవర్నమెంట్ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రజలు తమ తమ కష్టాలుంటే తమ నియోజకవర్గాల్లో తమ ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, వాళ్ళకు తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మార్కెట్కి వెళ్ళరు, వాళ్ళు సంచి పట్టుకొని కూరగాయలకి వెళ్ళరు. వాళ్ళ రైతులు వెళ్తారు, వాళ్ళు వెళ్తారు, వెళ్ళి ఏదో కొనుక్కొస్తారు, ఏదో చేస్తున్నారు. లేకపోతే డబ్బులు కూడా ఇవ్వకుండా తీసుకొచ్చి ఆ రైతులే తెచ్చి ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకు రేట్లు తెలియకపోవచ్చు. మీరు వెళ్ళి మీదైనా మీ బాధ్యతను మీ ఎమ్మెల్యేలకు, మీ ఎంపీలకు తెలియజేయండి. దళారులు ఉన్నారు మధ్యలో, మనల్ని దారుణంగా మోసం చేస్తున్నారని మీరు చెప్పండి. తెలియజేస్తే వారు తమదైన అసెంబ్లీలో చెప్పి సీఎంకు చెప్పి రేట్లను పెంచమని, లేకపోతే రైతుని కాపాడమని చెప్తారు. లేకపోతే రైతులకి కొన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాలన్నా ఇచ్చి రైతును కాపాడతారు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. 10 మందికి మీరు షేర్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కూడా ఒక లైక్ బటన్, లైక్ నొక్కండి, వాళ్ళకు కూడా చెప్పండి వీలైతే ఒక లైక్ ఇమ్మని. Thank you for watching our channel, your channel. Thank you.